మంత్రి నారాయణ శనివారం నెల్లూరు సిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పీ ఫోర్లో భాగంగా ఆధునీకరిస్తున్న పనులను సందర్శించారు. ఇందులో భాగంగా మూలాపేటలోని జీఎస్ఆర్ ఉన్నత పాఠశాల, తడికల బజార్ సెంటర్లోని ఆర్ఎస్ఆర్ ఉన్నత పాఠశాల, we are హైస్కూల్ను సందర్శించారు. అక్కడి ఏర్పాట్లను పరిశీలించారు. జీఎస్ఆర్, ఆర్ఎస్ఆర్ ఉన్నత పాఠశాలల్లో పనులను వేగవంతం చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. నెల్లూరు ఎంపీ దత్తత తీసుకున్న ఆర్ఎస్ఆర్ స్కూల్ ఆధునీకరణకు సిద్ధం చేసిన డిజైన్ను మంత్రి పరిశీలించారు. ఎప్పటికప్పుడు పేరెంట్స్ అభిప్రాయాలు తీసుకుని ముందుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా we are హైస్కూల్లో అధికారులు, నాయకులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. పీ ఫోర్ కార్యక్రమం ద్వారా అన్ని స్కూళ్లను ఆధునీకరిస్తామని, మూలాపేట బాలికోన్నత పాఠశాల, ఆర్ఎస్ఆర్ స్కూల్స్ ని డీఎస్ఆర్ బ్రదర్స్, ఎంపీ వేమిరెడ్డిలు ఆధునీకరిస్తున్నారని, మరికొంతమంది కూడా ముందుకు వస్తున్నారన్నారు. పేద పిల్లలకి విద్యనే ఆస్తిగా అందిస్తామని, వేలాది మంది నిరుపేద పిల్లలకు కార్పొరేట్ తరహా విద్యను ఉచితంగా అందించడమే లక్ష్యమని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, డీఈఓ బాలాజీరావు, నగర పార్టీ అధ్యక్షులు Mamidala Madhu, division co cluster doctor Pokala Ravi, vice president Chiranjeevi, unit incharge Mahesh, T D P ముఖ్య నేతలు పాల్గొన్నారు.
నెల్లూరు సిటీలో ఉన్న అనేక మున్సిపల్ స్కూల్స్ని ఇదే విధంగా చేయాలనే ఉద్దేశంతో నేను డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ సుధాకర్ రెడ్డి వాళ్ళని యాక్చువల్గా నేను ఇక్కడ వచ్చినారు, ఇక్కడ తీసుకొచ్చి చూపించాను. చూపించగానే డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారు వెంటనే నేను కూడా ఒక స్కూల్ చేస్తాను సార్ అన్నారు. నేను ఒకటే చెప్పా, ఇంతకంటే బాగా చేయండి అన్నాను. చెప్పిన వెంటనే మూలాపేట స్కూల్ తీసుకున్నారు. తీసుకొని యాక్చువల్గా దాన్ని రెనోవేషన్ స్టార్ట్ చేసి, రెనోవేషనే కాదు మొత్తం బిల్డింగ్లు కడుతున్నారు. G plus four G plus four యాక్చువల్గా ఐదు అంతస్తుల ఫౌండేషన్ వేసి రెండు అంతస్తులు రేపు డిసెంబర్కి పూర్తి అవుతుంది. ఇప్పుడే నేను చూసి వచ్చాను. ఫౌండేషన్ కూడా కాలమ్స్ కూడా వేసిన నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నారు. Sudhakar Reddy and brothers D S R ప్రత్యేకంగా అందిస్తున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక స్కూల్ తీసుకున్నారు. ఆ స్కూల్ కూడా ఇవాళ స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా కొంతమంది దాతలు వచ్చారు, మేము కూడా తీసుకొని చేస్తామని. పీ ఫోర్ ప్రోగ్రాంలో ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చింది ఇదే. పేదలు నిరుపేదలు ఉండారు, ఆల్రెడీ డెవలప్ అయిన వాళ్ళు టెన్ పర్సెంట్ సొసైటీలో ఆ పేదలు నిరుపేదల్ని మ్యాప్ చేసుకోవాలని. ఆ విధంగా యాక్చువల్గా ఈరోజు నెల్లూరులో టౌన్లో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి, రూరల్లో స్కూల్స్ ఉన్నాయి. ఈ యాభై నాలుగులో పదకొండు హై స్కూల్స్ ఉన్నాయి. పదకొండు హై స్కూల్స్ని నెల్లూరు ప్రజలకు మరొకసారి చెప్తున్నాను, ఈ పదకొండు హై స్కూల్స్ని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్ ట్వెల్త్లో జూన్ ట్వెల్త్ లోపల ఇదే విధంగా పునరుద్ధరిస్తాం పదకొండు హై స్కూల్స్ని. ఆ తర్వాత మిగతా స్కూల్స్ని ఎవ్రీ ఇయర్ కొన్ని కొన్ని స్కూల్స్ చేస్తాం. అదేవిధంగా రూరల్లో కూడా రూరల్ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాను నేను, అక్కడ కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా నెల్లూరు ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో, ఇప్పుడు మా మా పిల్లల స్కూల్స్ ఉన్నాయి, రన్ చేస్తున్న నా బాధ్యతగా ఒక మంత్రిగా నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరు పేదలు నిరుపేదలు లిఫ్ట్ చేయాలంటే ఇదొకటే అల్టిమేట్ ఎడ్యుకేషనే. డెవలప్ కావాలంటే అల్టిమేట్గా పిల్లలకి ఎడ్యుకేషనే. నేను అదే చెప్తుంటాను తల్లిదండ్రులకి, మీ ఆస్తి పిల్లల యొక్క ఎడ్యుకేషను చదివించండి. నేను ఇప్పుడే హెడ్ మాస్టర్తోనూ డిఓతోనూ ఎంఈఓతో మీటింగ్ పెట్టాను, డిస్కస్ చేశాను. నెల్లూరు వచ్చినప్పుడల్లా కనీసం రెండు సెక్షన్ల పేరెంట్స్తో మాట్లాడతాను. రెండు సెక్షన్ల పేరెంట్స్తో అంటే దాదాపు ఒక ఎనభై మంది పేరెంట్స్తో మాట్లాడతాను, పిలిపించండి. అంటే నేను మాట్లాడబోయేది అకాడమిక్సే, మీ పిల్లల చదువు ఎలా ఉంది, ఎలా చదువు చేస్తున్నారు, ఏమన్నా స్కూల్లో ఇబ్బందులు ఉన్నాయని వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని అటు టీచర్లకి హెడ్ మాస్టర్కి ఇస్తే ఏదన్నా ఉంటే కరెక్షన్ చేసుకుంటారు. ఎప్పుడు కూడా కరెక్షన్ చేసుకోవాలి. తెలియకుండా కొన్ని చిన్న తప్పులు ప్రతి దగ్గర జరుగుతుంటాయి, అవి కరెక్ట్ చేస్తుంటే విద్యా సంస్థల్లో ప్రత్యేకంగా పిల్లల తల్లిదండ్రులు చెప్తుంటారు వాళ్ళ ఇబ్బందులు. ఎందుకంటే టీచర్కి చెప్పలేరు, హెడ్ మాస్టర్కి చెప్పలేరు, చాలా తక్కువ చెప్పేది. చెప్పినా ఒక ఫైవ్ పర్సెంట్ చెప్తారు, తల్లిదండ్రులకైతే ఫ్రీగా చెప్తారు. కాబట్టి ఎప్పుడు కూడా టీచర్లు అయినా హెడ్ మాస్టర్ అయినా తల్లిదండ్రులతో మాట్లాడితే రియల్ ఫీడ్బ్యాక్ వస్తుంది, దాని ద్వారా రెక్టిఫై చేసుకోవచ్చు.
ఉన్న స్టాండర్డ్స్ మనకు భారతదేశంలో ఎక్కడ కూడా ఏ గవర్నమెంట్ స్కూల్లో కూడా ఈ స్టాండర్డ్స్ లేవు. ఎందుకంటే అకాడమిక్స్ కావచ్చు, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కావచ్చు, బెస్ట్ స్టాండర్డ్స్ ఉన్నాయి. ఒక ఆరేడు నెలల క్రితం మనం దీన్ని చూసినప్పుడు పెద్ద పెద్ద ముళ్ళ చెట్లు, ముళ్ళ కంపలు, పాములతో భయంకరంగా ఉన్న ఈ ప్రదేశాన్ని నారాయణ సారు ఒక తపనతో, ఒక తపస్సులాగా, ఒక యజ్ఞంలాగా దీన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ అధికారులతోని అలాగే ఎన్సీసీ వాళ్ళతోని కోఆర్డినేట్ చేసుకుంటూ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు. వాళ్ళ డాటరు శరణి గారు కూడా దీన్ని ఒక ప్రయారిటీ సబ్జెక్ట్గా తీసుకొని దీని మీద ఎక్కువగా టైం పెట్టి ఫోకస్ పెట్టి ఈరోజు పేద నిరుపేద విద్యార్థులకి వెయ్యి నలభై మంది విద్యార్థులు ఈరోజు ఇక్కడ విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఎందుకంటే విద్య యొక్క విలువ తెలిసిన వ్యక్తి కాబట్టి నారాయణ సారు దీన్ని అంత ప్రయారిటీ సబ్జెక్టుగా, ఇంపార్టెంట్ సబ్జెక్టుగా తీసుకొని ఈరోజు దీన్ని ఈ విధంగా ఫామ్ చేయడం జరిగింది. దీన్ని మనం ప్రతి ఒక్కరూ మనం మనస్ఫూర్తిగా అభినందించాలి. ఎందుకంటే ఎంతో సంకల్పం, ఎంతో డెడికేషన్ ఉంటే కానీ ఈ ఈ ఈ స్థాయికి దీన్ని తీసుకురాలేం. ఇంత మంచి స్టాండర్డ్స్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో పేద నిరుపే నిరుపేద విద్యార్థులు ఒక్క రూపాయి ఫీజు కట్టకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో యూనిఫామ్ దగ్గర నుంచి, బుక్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి వాళ్ళు పొందుతూ ఉన్నారు. ఫుడ్ కానీ, అక్కడ డ్రింకింగ్ వాటర్ కానీ బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయి, హైజీనిక్గా ఉన్నాయి. అలాగే క్లాస్ రూమ్స్లో వాళ్ళకి ఏర్పాటు చేసిన facilities eighty five inches L E D T కావచ్చు, అలాగే ఆ ర్యాక్స్ అంటే పిల్లలు బుక్స్ మోసుకెళ్ళి మోసుకొచ్చే బాధ లేకుండా వాళ్ళ మ్యాక్సిమం బుక్స్ అన్నీ ఆ ర్యాక్స్లో ఉంటాయి. ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా ర్యాక్స్ ఉన్నాయి. ఇంత ఆలోచించి ప్రతి అంశాన్ని మైన్యూట్ లెవెల్కి వెళ్ళి ఆలోచించి చేయడం అనేది చాలా గొప్ప విషయం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.